వెల్కమ్ టు పీవీఆర్ న్యూస్ మార్చి పట్టిన ప్రజలు ఏవైనా సమస్యలు ఉంటే మా దృష్టికి తీసుకువస్తే ఇరవై నాలుగు గంటల సమస్యలను పరిష్కరిస్తామని కమిషనర్ వేణుబాబు తెలిపారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పురపాలక సంఘం ప్రజల సమస్యలను పరిష్కరించడం కోసం ప్రత్యేక కౌంటర్ ఏర్పాటు చేశామని ఆయన తెలిపారు కమిషనర్ వేణుబాబు మాట్లాడుతున్నారు చూద్దాం మాచర్ల పురపాలక సంఘంలో ఈ రోజు నుంచి పురసేవ పురసేవకు సంబంధించి ఒక కార్యాలయాన్ని ప్రారంభించడం జరిగింది దానికి సంబంధించి పురపాల సంఘంలోని ఏదైనా సమస్యలు ఉంటే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చేయడానికి ఏర్పాటు చేయడం జరిగింది మీ మీ బజార్లో లైట్లు వెళ్ళకపోయినా మంచినీటి కుళాయి రాకపోయినా ఏదైనా లీక్లు ఉన్నా లేదంటే చెత్త తీసుకెళ్ళకపోయినా ఇలాంటి సమస్యలు ఏమైనా ఉంటే మీరు పురసేవ పురసేవకు సంబంధించి ఒక ఫోన్ నెంబర్ని ఏర్పాటు చేయడం జరిగింది దానికి హనుమంతరావు గారు అని చెప్పి అతన్ని ఏర్పా అతన్ని నియమించడం జరిగింది ఫోన్ నెంబరు డెబ్బై తొంభై మూడు ఎనభై పన్నెండు నలభై నాలుగు మరలా చెప్తాను డెబ్బై తొంభై మూడు ఎనభై పన్నెండు నలభై నాలుగు ఫోన్ నెంబర్తో ఏర్పాటు చేయడం జరిగింది అతను మీరు ఫోన్ చే ఫోన్ చేసిన వెంటనే సంబంధిత శాఖల వారు దాన్ని రెక్టిఫై చేసి ఎప్పటికప్పుడు మీకు సమాచారం కూడా తెలియపరుస్తారు కాబట్టి ఈ సదుపాయాన్ని వినియోగించుకోవాల్సిందిగా పట్టణ ప్రజలకు తెలియజేయటమైనది థ్యాంక్ యూ వారు ప్రభావ సంఘంలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు సంబంధించి ట్రేడ్ లైసెన్స్కు నాలుగు వేల నాలుగు వందల యాభై మంది వ్యాపారస్తులు లైసెన్స్లు తీసుకున్నారు గతంలో ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి వీళ్ళందరూ కూడా రెన్యువల్ చేసుకోవాల్సి ఉంది ఇప్పటికీ మనకి రెండు వందల మందే రెన్యువల్ చేసుకొని ఉన్నారు మిగతా వాళ్ళు కూడా మా సచివాలయ సిబ్బంది మీ మీ షాపులకు వచ్చి రెన్యువల్ చేసుకోవాల్సిందిగా కోరి ఉన్నారు అందరూ కూడా ఈ నెల ఇరవై ఐదో తారీఖులోపు రెన్యువల్ చేసుకోవాల్సి ఉంటుంది లేదనంటే మార్చి ఒకటో తారీఖు నుంచి ఫిఫ్టీ పర్సెంట్ పెనాల్టీతో మీకు రెన్యువల్ చేసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి అందరూ కూడా దయచేసి ఈ నెలాఖరులో అందరూ కూడా ట్రేడ్ లైసెన్స్ రెన్యువల్ చేయవలసి చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను అదేవిధంగా కొత్త వారు కూడా రెన్యువల్ షాపులు కొత్తగా పెట్టిన వాళ్ళు కూడా లైసెన్స్ ఫీజులు తీసుకొని నగరపాల సంస్ పురపాల సంఘ అభివృద్ధికి తోడ్పడవలసిందిగా కోరుతున్నాను ఒక మంచి ఇన్సూరెన్స్ కోసం వెతుకుతున్నారా అన్ని ఇన్సూరెన్సులు ఒకే చోట టాటా ఇన్సూరెన్స్లో హెల్త్ ఇన్సూరెన్స్ టర్మ్ ఇన్సూరెన్స్ కార్లు ఆటోలు మరియు ద్విచక్ర వాహనాల ఇన్సూరెన్స్ కోసం సంప్రదించండి మార్కాపురం శ్రీనివాస్ మా అడ్రస్ అన్నకాంటిన్ ఎదురు మాచెల్లా సంప్రదించవలసిన ఫోన్ నంబర్ ఎయిట్ వన్ టూ వన్ డబల్ త్రీ వన్ నైన్ వన్ సెవెన్ మాచెల్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రింగ్ రోడ్ సెంటర్ మాచెల్లా మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును అదే విధంగా మా వైద్యశాలలో ఎంఐసియు ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి డాక్టర్ సతీష్ డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్ళు అనుభవం కలిగిన గైనకాలజీస్ జనరల్ మెడిసిన్ జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును ఆర్థోపెడిక్స్ పాలిడ్రామా ఓబిఎస్ అండ్ గైనకాలజీ పాతాలజీ సిటీ స్కాన్ ఎక్స్ రే ఫార్మసీ సౌకర్యం కలదు మేనేజ్మెంట్ డాక్టర్ గోనుగుంట్ల శ్రీకాంత్ డాక్టర్ డాక్టర్ డాక్టర్ల సాయి గైనకాలజిస్ట్ పల్నాడు క్రైస్తవులకు శుభవార్త ఇంటి దగ్గరే ఉండి ఆన్లైన్ ద్వారా బైబుల్ ట్రైనింగ్ పూర్తి చేసే అవకాశం పల్నాడు బైబుల్ కాలేజ్ అందిస్తుంది వంద రోజుల్లోని పూర్తిగా ఇంటి వద్ద ఉండి ట్రైనింగ్ పూర్తి చేయవచ్చు ఈ ట్రైనింగ్ లో బైబుల్లోని అరవై ఆరు గ్రంథాలపై అవగాహన మిషనరీ చరిత్ర ప్రసంగ శాస్త్రం వంటి విషయాల గురించి అవగాహన కల్పించనున్నట్లు డైరెక్టర్ బ్రహ్మ తెలిపారు మరిన్ని వివరాలకు నైన్ సిక్స్ ఫోర్ జీరో ఫోర్ త్రీ ఫోర్ త్రీ త్రీ నైన్ మరియు నైన్ ఎయిట్ ఫోర్ ఎయిట్ త్రీ ఫోర్ త్రీ వన్ నైన్ ఫైవ్ వాట్సాప్ నెంబర్ సంప్రదించాలని సూచించారు భారతవే హాస్పిటల్ చంద్రవామీ హాస్పిటల్ రహా తగ్గిల్లా డాక్టర్ కే చార్య జనరల్ మెడిసిన్ బీపీ షుగర్ అని జనరల్ వ్యాధుల వైద్య నిపుణులు బీపీ షుగర్ నరములు